ఆరోగ్యమే మహాభాగ్యమని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం వేములవాడ పట్టణంలోని శ్రీకృష్ణవేణి టాలెంట్ స్కూల్లో హార్ట్ఫుల్నెస్ లో భాగంగా శ్రీ రామచంద్ర మిషన్ ఆధ్వర్యంలో ప్రపంచ ఆరోగ్య దినోత్సవ సందర్భంగా మెడిటేషన్ వల్ల కలిగే లాభాల గురించి అవగాహన సదస్సు నిర్వహించిన కార్యక్రమానికి ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రభుత్వ విప్ మాట్లాడుతూ మెడిటేషన్ అనేది ఒక అద్భుతమైన ప్రక్రియ అని, దీనిని ప్రతి ఒక్కరూ ప్రతిరోజు అరగంట చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలను పొందుతారని అన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యమని, ఆరోగ్యవంతమైన సమాజంతోనే అభివృద్ధి సాధ్యమని, పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకుంటూ పౌష్టికాహారం తీసుకుంటూ రోగ నిరోధక శక్తిని పెంచుకోవాలన్నారు. ధ్యానం చేయడం వలన మనసుకు ఉల్లాసంగా ఉంటూ మన దైనందిన జీవితంలో చురుగ్గా ఉంటామన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం ఆరోగ్యానికి పెద్దపీట వేస్తుందన్నారు. ప్రజలు రోజువారీ అలవాట్ల మార్పులు చేర్పులు చేయడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చని అన్నారు. మారుతున్న ఆహారపు అలవాట్ల వల్ల ప్రజలు చాలా వరకు అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారని, గతంలో సహజ సిద్ధమైన వనరుల్ని ఉపయోగించి పంటలు పండించేవారని, కానీ నేడు మారుతున్న కాలానికి అనుగుణంగా ఎక్కువ మొత్తంలో రసాయనాలు ఉపయోగిస్తూ ఉన్నారని, దీనివల్ల కూడా అన్నదగ్గ సమస్యలు ఎదుర్కొంటున్నారని అనేక పరిశోధన వెల్లడించారని అన్నారు. గ్రామంలో ప్రజలకు ఆరోగ్యం పట్ల చైతన్యం కల్పించేందుకు కళాకారుల చేత ప్రత్యేక ప్రోగ్రాంలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheerthapu Madhavi, vice chairman Bingi Mahesh, DMHO Suman Mohan Rao, డాక్టర్లు పద్మలత, శ్రీనివాస్, శోభారాణి, రజని, ప్రవీణ్, సంతోష్, టీచర్లు మాధవి, గీతాదేవి, శ్రీరామచంద్ర మిషన్ సభ్యులు కొండం సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఉంటూ అనేక సమస్యలు ఉంటూ ముందుకు పోతున్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో మేము స్ట్రెస్కు గురవుతున్నప్పుడు కూడా మళ్ళీ ప్రజల మధ్యలో ఉంటూ ఆ సమస్యలు మర్చిపోయే విధంగా ముందుకు సాగుతుంది మా జీవన నమ్మకం. మా జీవనం ఈ విధంగా అలవాటు చేసుకున్నాం. అయినప్పటికీ కూడా మారుతున్నటువంటి మన ఆహారపు అలవాట్ల వల్ల గతంలో పండించిన పంటలన్నీ కూడా నా వయసు కంటే పై ఉన్న వాళ్ళు తిన్నటువంటి భోజనాలు చక్కటి పాడికి సంబంధించినటువంటి పేడతో పండించినటువంటి పంటలు కానీ, ప్రకృతికి సహజసిద్ధంగా పండించిన పంటల వల్ల వచ్చినటువంటి వాటి తినడం వల్ల కూడా ఎవరికి ఎలాంటి ఆరోగ్యాలు రాలేవు. ఆ రోజుల్లో వారికి ధ్యానం అవసరం అని పడలేదు. కానీ పంటలు ఈ మధ్యలో ఎరువులపైన ఆధారపడి పండించినటువంటి పంటలు తినడం వల్ల కూడా మనకు కొంచెం అనారోగ్య సమస్యలు తలెత్తుతుందని చెప్పని ఇటీవల జరిగినటువంటి అనేక శోధనలు కూడా తేలిన సందర్భంలో మళ్ళీ అందరూ పాత పద్ధతిలోకి వెళ్తున్నారు. రాగి జావా తాగండి, జొన్న రొట్టె తినాలి, మక్క రొట్టె తినాలి అన్నటువంటి దానికి వెళ్ళిపోతున్న సందర్భం. hyderabad లో కూడా అనేక మంది ఉన్నత కుటుంబాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఒక 20 గుంటలో 30 గుంటలు తీసుకొని వ్యవసాయం చేసుకొని అందులో ప్రకృతి సహసిద్ధంగా పంటలు పండిస్తూ వాటిని తినేటువంటి కార్యక్రమం అంటే ఆరోగ్యం పైన మళ్ళీ ప్రజలలో కూడా ఒక అవగాహన పెరుగుతున్నటువంటి సందర్భం మనం గమనిస్తున్నటువంటి సందర్భంలో మరి ఇలాంటి అంటే ప్రపంచ ఆరోగ్యకు సంబంధించినటువంటి దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమంలో కాకుండా అనేక సందర్భాల్లో కూడా ధ్యానం వల్ల అంటే మీ శ్వాస పైనే మీ శ్వాస పైనే మీ ధ్యాస ఉండాలని ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నట్టయితే ఆలోచన రాని పోని ఆలోచన తీసుకోకుండా గాలిని పీలుస్తూ వదిలేయాలని చెప్పనేటువంటిది ఏదైతే ఆ క్రమంలో మనకు వచ్చేటువంటి ఆలోచన మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు చెప్తుంటే విన్నదే కానీ నేను స్వయంగా ఏనాడు కూర్చుని ధ్యాస మీద దాని మీద కూర్చున్న సందర్భం కాదు. కానీ దానివల్ల చాలా మందికి మరి ఇబ్బంది తొలగిపోయి మేము ఆరోగ్యపరంగా ముందుకు పోతున్నాం. స్ట్రెస్ను ఏదైతే ఉన్నామో ఫ్రీగా కాగలుగుతున్నాం అనేటువంటి మాటలు మాత్రం అనేక మంది దగ్గర నుంచి వెళ్ళి వినడం జరిగింది. అలాంటి కార్యక్రమం సంబంధించినటువంటి ఆలోచనను ఈరోజు ఇక్కడ చెప్పడం అనేది వినడం జరుగుతుందన్నమాట. దానివల్ల మేము కూడా సందర్భం వచ్చినప్పుడు ఈ అంశాన్ని ప్రజలు చెప్పేటువంటి కార్యక్రమం చేస్తామన్నమాట సందర్భంగా చెప్తూ, సామాజిక దృక్పథంలో కూడా ఆరోగ్యం మహాభాగ్యం అనేటువంటి అంశంలో మీరు డాక్టర్లుగా ఇక్కడ ఉన్నటువంటి వీరందరూ కూడా వాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి పేషెంట్లకు వీరు వీలైనంత ఎక్కువగా అంటే బీపీ వచ్చినా షుగర్ వచ్చినా ఇది మీ ఆలోచనలో వస్తుంది చెప్పిన మాట, లేదా మీ ఆహారపు అలవాట్ల వల్ల వస్తుంది చెప్పిన మాట ఏదైతే చెప్తా ఉన్నారో 50% వారి యొక్క దైనందిన జీవితాల్లో మార్పులు చేసుకోగలుగుతున్నారు. మరో 50% ఒకవేళ వారి యొక్క ఆహారపు అలవాట్లు కానీ లేకపోతే మీరు చెప్పింది మార్చుకోవాలనుకుంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి కావచ్చు, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి సమయం భావన వల్ల కావచ్చు, వాళ్ళు ప్రతినిత్యం లేచి చేసుకునే పనుల వల్ల కావచ్చు, కొందరు మార్చుకోగలలేకపోతున్నటువంటి సందర్భంలో కూడా ఇబ్బంది పడుతున్నటువంటి వాటిని కూడా మనం చూస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. మరి భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్కరు కూడా చక్కటి ఆరోగ్యం వైపు మళ్ళే విధంగా ప్రభుత్వ పక్షాన కూడా మరి చక్కటి కార్యక్రమాలు ఏర్పడేసే విధంగా మేము ప్రయత్నం చేస్తామన్నమాట సందర్భం చెప్తూ, మరి మా డిఎంఎడ్ఓస్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి మనకు ఉన్నటువంటి ఏదైతే కళా రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు మనకు రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి కళాకారుల బృందం ఏదైతే ఉందో వారితోటి తప్పనిసరిగా గ్రామాల్లో ఆరోగ్యం పైన కూడా ప్రత్యేకమైనటువంటి ఒక కార్యక్రమం తీసుకొని జిల్లా కలెక్టర్ గారితో మేము మాట్లాడి నేను కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ప్రపంచ ఆరోగ్య సంస్థ దినోత్సవ సందర్భంగా స్పెషల్ డ్రైవ్, దీనికి ఎన్నికలు కూడా అడ్డం వస్తుందని అనుకోవడం లేదు. బహుశా వారం రోజులు 10 రోజుల్లో అన్ని గ్రామాల్లో కూడా కళాకారులను కళా బృందాలుగా మరి ఆయా గ్రామాలకు పంపించి వారిని ఆరోగ్యవంతులుగా ఉండడానికి చేపట్టేటువంటి కార్యక్రమాలు ఇలాంటి వారి ఆర్గనైజేషన్ కూడా తీసుకొని మనం ఏదైతే ధ్యానానికి సంబంధించిన.